Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Lokesh red book వైసీపీకి ఎంత మేలు చేసిందో తెలుసా? వైఎస్ జగన్పై కోపాన్ని, అసంతృప్తిని పారదోలి వాళ్ళందరినీ ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత మంత్రి nara lokesh తీసుకొచ్చిన రెడ్ బుక్దే. అపరిమితమైన అధికారాన్ని దక్కించుకున్న కూటమి కేవలం పాలనపై దృష్టి సారించి హామీల అమలు, అలాగే అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించి ఉంటే ys jagan ఇప్పట్లో రాజకీయంగా కోలుకునేవారు కాదు. కానీ అధికారంలోకి వచ్చిన మొదలు వైసీపీ కార్యకర్తలు మొదలుకొని అధినాయకుడు జగన్ వరకు ఎలా ఇబ్బంది పెట్టాలా అనే అంశంపైనే కూటమి నేతలు ఆలోచించారు. చేతిలో అధికారం ఉండడంతో కూటమి నేతలు చెలరేగిపోయారు. మొదట్లో వైసీపీ శ్రేణులు బెంబేలెత్తిన మాట నిజం. ఎందుకంటే కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన తమ పార్టీ అసలు రాజకీయంగా బతుకుతుందా అనే సంశయం ఉండింది. కూటమి అరాచక పాలన పుణ్యాన ప్రభుత్వంపై వ్యతిరేకత వైసీపీకి ప్రజలలో సానుకూలతగా మారుతూ వస్తోంది. ఒకవైపు ప్రత్యర్థులపై వేధింపులు, మరోవైపు ప్రకృతి వనరుల దోపిడీ. దీంతో కూటమి కంటే వైసీపీ నాయకులే నయమని జనం అనుకునే పరిస్థితిని చేజేతులా తెచ్చుకున్నారు. ఎంతసేపు ప్రత్యర్థులపై ఏ కేసులు పెట్టాలా, సుదీర్ఘకాలం పాటు జైల్లోనే ఉంచేందుకు ఏం చేయాలనే ఆలోచనలపై ఉన్న శ్రద్ధాసక్తులు, మనమిచ్చిన హామీల్ని ఎలా నెరవేర్చాలనే దానిపై పది శాతం కూడా లేకపోవడంతో ప్రజలలో సానుకూలత క్రమంగా పోవడం మొదలైంది. ఇదేదో కూటమికి వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి మనం అధికారం ఇచ్చినట్లయిందనే భావన ప్రజలలో పెరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికలు వెలువడిన జూన్ నాలుగున వెన్నుపోటు దినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలనే జగన్ పిలుపునకు ప్రజల అసంతృప్తి తోడైంది. అందుకే వైసీపీ నాయకులే ఆశ్చర్యపోయేంతగా కని విని ఎరగని రీతిలో వెన్నుపోటు దినం ఘన విజయం సాధించింది. ఈ సక్సెస్ కేవలం లోకేష్ రెడ్ బుక్కే దక్కుతుందని వైసీపీ నాయకులు ఆయనకు thanks చెబుతున్నారు.